యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానముగా కీర్తనల గ్రంథము 92వ కీర్తన 13వ వచనం. వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. వారు అనగా ఎవరైతే క్రీస్తు రక్తం చేత కడగబడి నీతిమంతులుగా తీర్చబడతారో వారు యెహోవా మందిరములో నాటబడిన వారై వర్ధిల్లుతారని భక్తుడు మనకు తెలియచేస్తా ఉన్నాడు. వారు నిత్యము దేవుని మందిరములో ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించువారై ఉంటారు. అయితే కొందరైతే ఈ లోకంలో ఆదివారం ఆరాధనకు వెళ్ళినప్పుడు తప్ప మిగతా రోజుల్లో లోకానుసారంగా వ్యవహరిస్తూ ఉంటారు. అలా కాకుండా ప్రతిరోజు దేవుణ్ణి ఆరాధిస్తూ వాక్యాన్ని చదువుతూ మన దేహమే దేవుని ఆలయముగా, మన ఇల్లే దేవుని మందిరముగా ఉండాలి. పశుప్రాయులుగా ఉండవద్దు. ఆదివారం ఆరాధనకు వెళ్ళవలసిన సమయం ఇతరమైన పనులకు వెచ్చించి దేవుని ఆజ్ఞలను అతిక్రమించకూడదు. అలా చేస్తే దేవునిలో మనం వర్ధిల్లలేం. ఎవరైతే దేవుని సన్నిధికి, ఆయన మందిరానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారో వారికి కావలసినది ప్రభువే సమకూడి జరిగిస్తాడు, ఆశీర్వదిస్తాడు. అట్టి భాగ్యము ప్రభు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన ఘనమైన నామానికి వందనాలు. గడిచిన కాలమంతయు నీ కృపలో మమ్మల్ని అందరినీ భద్రపరిచి నూతన దినమును చూసే భాగ్యం ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. తండ్రి, నీ మందిరంలో ఎవరైతే ఆత్మతో సత్యంతో నిన్ను ఆరాధిస్తారో వారిని వర్ధిల్ల చేస్తానంటున్నారు. నీ సన్నిధిలో మా ప్రవర్తన జాగ్రత్తగా చూసుకుంటూ నిన్ను ఆరాధించే కృపను మాకందరికీ అనుగ్రహించండి. అయ్యా, నీ మందిరమే మాకు ఆశ్రయపురము, మా ఆధ్యాత్మిక ఎదుగుదలకు సోపానము. నీ వాగ్దానం వింటున్న నీ ప్రియులందరూ కూడా ఖర్జూర వృక్షం వలె మొవ్వు వేస్తూ దేవదారు వృక్షం వలె ఎదుగుతూ ఉండుటకు మీరు సహాయం చేయండి. ఏ ఒక్కరూ రక్షణను కోల్పోకుండా నీ కృపలో నీ బిడ్డలందరినీ భద్రపరిచి ఈ దిన దీవెనల చేత నింపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసము సదాకాలము మనందరికీ తోడైండునుగాక. God bless you.